హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇది సండే రోజున తీసినటువంటి వ్లాగ్. ఫోర్ ఓ క్లాక్ నుంచి సెవెన్ థర్టీ వరకు నేను చేసినటువంటి పనులను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది అర్లీ మార్నింగే, ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది టైము. ఈ టైంలో నేను మా వారికి పాలు కాంచిస్తున్నాను. ఆయన ఇంకా మండికి వెళ్ళిపోతారు తాగేసి. ఇంకా తర్వాత నేను అలాగే వంటకు కూడా రెడీ చేసేస్తున్నాను. ఈరోజు కాకరకాయ కర్రీ అలాగే ఎగ్గు కర్రీ కూడా చేస్తున్నాను. ఈ కాకరకాయలు అమ్మ వాళ్ళ తోట నుంచి తీసుకొచ్చినవి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాకరకాయలు. ఇంకా వీటిని నేను పైన చెక్కు ఒకటి తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేపుడు చేస్తున్నాను. వీటిలోకి నేను ఆనియన్స్ తిరువాతకేసేసి ఈ ముక్కలన్నిటిని వేసేసాను. కాసేపు అలా మగ్గనిచ్చుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసేసి మళ్ళీ వాటిని కలపాలి. కాసేపు ఇలాగే వేయించుకోవాలా కర్రీని. ఇందులోకి వచ్చేసి కొబ్బరి, తెలవాయి, ఉప్పు ఈ మూడిటిని వేసేసి మిక్సీ పట్టుకున్నాను నేను. ఇది ఎగ్గు కర్రీకి సరిపోతుంది, అలాగే కాకరకాయ ఫ్రై కూడా సరిపోతుంది. ఇంకా అది ఒక పక్కన పెట్టేశాను. కాకరకాయ ఫ్రై కొంచెం లేట్ అవుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. అలాగే ఈలోగా ఇక్కడ నేను వడియాలు పెడుతున్నాను, బియ్యపిండి వడియాలు. ఎసురు కూడా కాగిపోయింది, అందుకోసమే ఇంకా పిండిని కూడా కలిపేసి నేను ఎసుట్లోకి పిండిని కూడా బియ్య పిండిని వేసేసాను. ఇది ఒక సైడు, కాకరకాయ వేపుడు ఒక సైడు చేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో కలుపుతూ వాటిని చేసుకుంటూ, అలాగే ఇంకా ఎగ్గు కర్రీ కోసం కూడా నేను టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒకదాని తర్వాత ఒక్కొక్కటి ఇలాగా చేసేసుకుంటూ ఉన్నాను. ఇలా చేయడం వల్ల టైం కూడా మనకు సేవ్ అవుతుంది, పనులు చకచక అయిపోతాయి అన్నమాట. ఇంకా పిండి కూడా ఉడికిపోయింది, వడియాల పిండి, అందుకు దాన్ని ఇంకా పక్కన దించేశాను. ఇంకా కాకరకాయ వేపుడు ఒక సైడ్ అవుతుంది కదా, ఇంకా ఇక్కడ నేను ఎగ్గు కర్రీ కోసము ఆయిల్ వేసేసి పోపు దినుసులు కూడా వేసేసి ఇంకా ఆనియన్స్ ఒక నాలుగు ఆనియన్స్ కట్ చేశాను నేను, చిన్న చిన్న ముక్కలుగా వేసేసి అవి కూడా కరివేపాకు వేసేసి ఇంకా కలిపేసి ఇవి ఎర్రగా ఇలా వచ్చాయి కదా, అప్పుడు నేను ఒక రెండు టమాటాలు పెద్దవి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవి కూడా వేసేసాను అనమాట. ఈ రెండు కాస్త మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఇలాగే కలిపేస్తున్నాను. ఇది కూడా కొంచెంసేపు మూత పెట్టి మగ్గి మగ్గించామంటే చాలా బాగా మగ్గుతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, కాకరకాయ వేపుడు కూడా వేగిపోయింది. ఇందులోకి నేను కొబ్బరి పొడి ఇందాకనే మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కలిపేస్తున్నాను. ఇందులో కొద్దిగా చక్కెర, ఒక స్పూన్ వరకు చక్కెర కానీ కొద్దిగా బెల్లము పౌడర్ కానీ వేసుకున్నామంటే అస్సలు చేదు అనేదే ఉండదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నిందనమాట. నెక్స్ట్ డే తిన్నాను నేను ఈ కాకరకాయ వేపుడు, చాలా బాగుంది. ఇంకా చూడండి, కాకరకాయ వేపుడు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఎగ్గు కర్రీ కోసము టమాటా ఆనియన్ కూడా చాలా బాగా మగ్గిపోయిందనమాట. ఇందులోకి ఇప్పుడు కొబ్బరి పొడి కూడా వేసేసి ఇంకా మిక్సీ జార్ని కూడా తొలిపేసి ఇంకా వీటిని అంతా కలిపేస్తున్నాను అనమాట. ఇది కూడా ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా వచ్చే వరకు మనము మగ్గనిచ్చుకోవాలన్నమాట. అలా మగ్గిన తర్వాత నేను కోడిగుడ్లు ఒక ఐదు కోడిగుడ్లు తీసుకొని ఇలా వేసేస్తున్నాను అనమాట. ఇలా కూడా చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. మనము ఎగ్గు పొరుట్లాగా చేస్తాము కదా ఎగ్గు ఫ్రై, దానికన్నా ఈ కర్రీ అన్నంలో కలుపుకొని తినడానికి కానీ అలాగే చపాతీకి కానీ పూరీకి కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఇలా కాసేపు మనం అన్నీ వేసేసిన తర్వాత మనం పక్కన పక్కన వేసేసుకోవాలి ఎగ్స్ అన్నీ. వేసుకున్న తర్వాత ఇవన్నీ కొద్దిసేపు మూత పెట్టేసామంటే ఆ ఎగ్ అనేది చాలా బాగా ఇలా పొంగుతూ ఉడుకుతుందనమాట లోపల. ఇప్పుడు మనము మళ్ళీ మూత తీసేసి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుందనమాట, అంత బాగుంటుంది. ఇంకా ఈ పక్క ఎగ్గు కర్రీ అయ్యే లోపల ఇటుపక్క నేను అన్నం కూడా పెట్టేశాను. ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయేకి వచ్చిందనమాట. ఇంకా మగ్గనిచ్చుకోవాలి. ఇంకా ఇక్కడ ఎగ్గు కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పైన నేను వడియాలు కూడా పెట్టేశాను అనమాట. వడియాలు కూడా అన్నీ కంప్లీట్ అయింది. ఎండాకాలంలో మనం వడియాలు పెట్టుకుంటే సంవత్సరం అంతా మనము ఇంట్లో మనకేం టెన్షన్ ఉండదు కదా. ఇంకా ఉదయాన్నే సిక్స్ అలా అయింది. అప్పటికే ఎండ చూడండి ఎంత విపరీతంగా ఉందంటే ఎండ అంత ఉందన్నమాట. ఇంకా వడియాలన్నీ కూడా పెట్టేశాను. ఇంకా కిందికి వచ్చేసి మా ఆయనకి అలాగే మా అన్నకి ఇద్దరికి క్యారియర్ కట్టేస్తున్నాను. అలాగే ఎగ్గు కర్రీ, కాకరకాయ ఫ్రై ఆ రెండింటితో పాటు నేను చికెన్ పికిల్ చేశాను. ఆ వీడియోను కూడా మీరు తప్పకుండా చూడండి, చాలా టేస్టీగా ఉండింది. ఇంకా ఆ పికిల్ కూడా కొద్దిగా మళ్ళీ వాళ్ళకి పెట్టిస్తున్నాను వాటిలోకి. ఇంకా కాకరకాయ ఫ్రై కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. చేదు అనేది అస్సలు ఏమీ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకా పెరుగు కూడా వేసేసి క్యారీ కట్టేశాను, అయిపోయింది. ఇంకా అయిపోయే తర్వాత మేము పెళ్ళికైతే రెడీ అయ్యానమాట. రెడీ అయ్యాక పెళ్ళికి వెళ్తున్నాం కదా నైన్ ఓ క్లాక్కి. ఇంకా అలాగా కొంతసేపు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం తినలేదనేసి మేము పెళ్ళికి వెళ్తూ దోసకాయ జ్యూస్ చేస్తున్నాను నేను. చాలా బాగుంది ఈ జ్యూసు. నేను హనీ మేమిద్దరమే కొద్దిగా షుగర్ వేసేసి రెండు ఐస్ క్యూబ్స్ వేసేసి మిక్సీ పట్టేశాను. పెళ్ళికైతే రెడీ అయిపోయాము. ఇంకా జ్యూస్ కూడా చేసేసి నేను హనీ తలా ఒక గ్లాస్ అయితే తాగేసాము. కానీ ఈ ఎండాకాలంలో ఏదో ఒక జ్యూస్ అయితే మనము తీసుకుంటేనే ఆరోగ్యానికి కూడా మంచిది, మనకు కూడా నీరసం అనేది లేకుండా ఎండలకి బాగుంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు కానీ వచ్చిన తర్వాత అయినా మజ్జిగైనా కనీసం మనము తాగుతూ ఉండాలా, నీళ్ళు బాగా తాగుతూ ఉండాలి ఎండలకి. మేము ఇంకా జ్యూస్ తాగేసి వెళ్ళాము, ఇంకా టెన్షన్ అయితే ఏం లేదు. చాలా బాగుందని కూడా అంటోంది హనీ. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నేను ఉదయం నుంచి చేసినటువంటి పనులన్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.